Hi friends, welcome to Mydreamsworld. సాయంత్రం మనుని రెడీ చేస్తూ ఉంటారు. అంతలో వసు, పద్మ గదిలో అన్నీ సరిగా సర్దావా? స్వీట్, ఫ్రూట్స్, పాలు అన్నీ పెట్టానమ్మా. అయినా వాళ్ళకి వాటితో ఏం పనమ్మా? అమ్మాయి గారు మీరు చాలా అందంగా ఉన్నారు. అభి బాబు మిమ్మల్ని నిద్రపోనివ్వరు చూడండి మరి. మను సిగ్గుపడుతుంది. ఊరుకో పద్మ, మరీ తెగ సిగ్గుపడుతుంది మా కోడలు. లోపలికి వెళ్ళేదాకానే సిగ్గు, తర్వాత అన్నీ పోతాయి అని అంటుంది పద్మ. అభి రూమ్లో బెడ్ని మల్లెలు మారువం గులాబీ రేకులతో అందంగా అలంకరిస్తారు. మంచి స్మెల్ వచ్చి ధూప్ స్టిక్స్ వెలిగించి ఉంచుతారు. అభి రూమ్లోకి రాగానే డెకరేషన్, ఆ పూల వాసన, స్టిక్స్ వాసన చూసి ఇంకో లోకంలోకి వచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడు హనీ చూడటానికి ఎలా ఉంటుందో, నన్ను చూసి ఎలా ఫీల్ అవుతుందో అని అనుకుంటూ ఉంటాడు. మను రూమ్లోకి వస్తుంది. మనుని చూసి నోట మాట రాక మైమర్చిపోయి చూస్తూ ఉంటాడు. మను కూడా చిన్నగా తలెత్తి చూస్తుంది. ఇద్దరి కళ్ళు కలుసుకుంటాయి. ఒక్కసారిగా ఇద్దరు ఉలిక్కిపడి, నువ్వా, నువ్వు నా హనీవా, అభి అంటే నువ్వా అనుకుని షాక్ అవుతారు. ఇద్దరికి మైండ్ బ్లాక్ అవుతుంది. తనని చూస్తూ కోపం కంట్రోల్ చేసుకోవటం చాలా కష్టంగా ఉంది అభికి. ఇంతవరకు ఎవరు నా ముందు ఇన్సల్ట్ చేసి మాట్లాడలేదు. ఫస్ట్ టైం నువ్వు అందరి ముందు అలా మాట్లాడి ఇన్సల్ట్ చేశావు. నిన్ను నేను అస్సలు క్షమించను. నీకు అభి అంటే ఏంటో చూపిస్తా. ఆ రోజు తప్పు నీది. కనీసం సారీ కూడా చెప్పకుండా నువ్వు డబ్బులు చేతిలో పెట్టి వెళ్ళిపోయావు. అందుకే అలా చేశాను. అయినా నేనేం తప్పు చేయలేదు. మను మాటలకి అభి మేల్ ఈగో హర్ట్ అవుతుంది. ఇప్పుడు కూడా ఎంత పొగరుగా మాట్లాడుతున్నావు అంటాడు అభి. అవును పొగరుదా, నీకు, నాకు కాదు. అభికి చాలా కోపం వస్తుంది. మంచం మీద బెడ్షీట్ లాగి కింద పడేస్తాడు. ఫ్లవర్స్ అన్నీ కింద పడిపోతాయి. ఇంకా కోపం తగ్గక చేత్తో గ్లాస్ షోకేస్ మీద కొడతాడు. అది పగిలి గాజు ముక్కలు చేతికి గుచ్చుకుంటాయి. రక్తం వస్తుంది. మనుకి భయం వేస్తుంది. కానీ బయట పడకుండా వెళ్ళి అభి చేతిలో గాజు పెంకులు తీయడానికి ట్రై చేస్తుంది. అభి కోపంగా చూస్తూ తన చేతిని తాకనివ్వడు. రక్తం కారుతున్న చేతిలో రూమ్ నుండి బయటకు వెళ్ళి కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. మను గదిలో ఓ మూలన కూర్చుని, ఇంత చిన్న విషయానికే ఇలా చేశాడు, తనతో లైఫ్ లాంగ్ ఎలా ఉండాలి, ఏంటి ఇలా జరిగింది, ఒక్క రాత్రితో తన జీవితం తల కిందలయ్యిందే అని బాధపడుతూ అలాగే పడుకుంటుంది. మను మంచి నిద్రలో ఉండగా ఒళ్ళు మొత్తం తగలబడుతూ నువ్వు శిక్ష అనుభవిస్తావు అని పెద్దగా అరుస్తూ ఒక అమ్మాయి కలలో కనిపిస్తుంది. దాంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేస్తుంది. మనుకి చాలా భయం వేస్తుంది. మంచినీళ్ళు తాగి సోఫాలో పడుకుంటుంది. అభి కారు తీసుకుని లోన్లీ ప్లేస్లో ఆపి కొంచెం కూల్ అవ్వడానికి ట్రై చేస్తాడు. ఆలోచిస్తూ కారులో పడుకుని నిద్రపోతాడు. మెలకువ వస్తుంది. లేచి చూస్తే కారులో ఉంటాడు. అప్పుడు గుర్తొచ్చి హడావిడిగా ఇంటికి వస్తాడు. అభి సోఫాలో పడుకున్న మనుని చూసి, నువ్వు నా ఈగో హర్ట్ చేశావు, నీకోసం నా యాటిట్యూడ్ నేను మార్చుకోలేను అనుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు.
మను లేచి ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్ళి అభికి కాఫీ తెచ్చిస్తుంది. అభి కనీసం మను మొహమైనా చూడకుండా విసురుగా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. రోజులు గడుస్తున్నా అభి ప్రవర్తనలో మార్పు లేదు. వీలైనంతగా మనుని అవాయిడ్ చేస్తున్నాడు. అభి మను సరిగా ఉండట్లేదు అని రఘురాం వసుధలకి అర్థమవుతుంది. వసుధ రఘురాం మాత్రం అభి కన్నా మనుని ప్రేమగా తనకి ఇబ్బంది కలగకుండా చూసుకుంటున్నారు. ఒకరోజు మను గదిలో కూర్చుని అభిని ఎలా మార్చుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. వేణు ఉష మనుని కలవడానికి వస్తారు. నమస్తే అన్నయ్య. రా ఉష, రండి కూర్చోండి, నేను ఇప్పుడే మనుని పిలుస్తా అంటుంది వసు. మను వాళ్ళ నాన్నని చూడగానే గట్టిగా పట్టుకుని ఏడ్చేస్తుంది. తల్లి ఏమైంది, ఎందుకు అలా ఏడుస్తున్నావు, ఏమైంది అంటూ కంగారుగా అడుగుతాడు వేణు. వేణు కంగారు చూసి మను నార్మల్ అయి ఏమీ లేదు daddy, I missed you a lot అని ఏడుస్తుంది. మీటు కన్నా అంటాడు వేణు. మీ ఇద్దరికి ఇక్కడ నేను ఒకదాన్ని ఉన్నానని సంగతి గుర్తుందా? ఓ మమ్మీ లవ్ you అంటూ ఉషాని చుట్టేస్తుంది. ఉషా మను నుదుటి మీద ముద్దు పెట్టుకుని ఎలా ఉన్నావు బంగారం, అభి ఏం చేస్తున్నాడు అని అడుగుతుంది. నేను బాగున్నాను, ఆయన ఆఫీస్కి వెళ్ళారు, నేను వెళ్ళి కాఫీ తెస్తాను అని కిచెన్లోకి వెళ్తుంది. రవి ఫైల్ మర్చిపోయానని అభి పంపిస్తే ఇంటికి వస్తాడు. అందరికీ కాఫీ ఇస్తూ రవిని చూసి, రవి భయ్యా మీరెప్పుడు వచ్చారు, ఇదిగో కాఫీ తీసుకోండి అంటూ ఇస్తుంది మను. సార్ రూమ్లో ఫైల్ మర్చిపోయారంట, కొంచెం తెచ్చిస్తారా? సరే అని పైకి వెళ్తుంది మను. అక్కడ బయట ఎక్కడ ఫైల్ కనపడదు, ఏం చెయ్యాలి, కింద అమ్మ నాన్న ఉన్నారు అనుకుంటూ అక్కడే కూర్చుంటుంది. కింద అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. రాక రాక వచ్చారు, ఈ రోజంతా ఇక్కడే ఉండాలి, అందరం ఎంజాయ్ చేయాల్సిందే అంటాడు రఘు. అవును, మను కూడా హ్యాపీ ఫీల్ అవుతుంది. ముందు మేము వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేస్తాం. సరే వసు, మేము చేస్తాడుకుంటాం, ఏమంటావు వేణు? హా ఓకే, కానీ నాకంత బాగా రాదు, మా మను బాగా ఆడుతుంది, ఎప్పుడూ తనే గెలుస్తుంది, ఓడిపోవడం తనకు అస్సలు ఇష్టం ఉండదు, దేన్నైనా సరే తను అనుకుంటే సాధించి తీరుతుంది. చాలాసేపు అయింది ఇంకా మను రాలేదని పైకి వెళ్తాడు రవి. మను గదిలో టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఏమైంది, ఎందుకు ఇలా తిరుగుతున్నావు? ఫైల్ ఎక్కడుందో కనపడలేదు. సార్ కబోర్డ్లో ఉంది అన్నారు అని ఓపెన్ చేసి, ఇదిగో పైనే ఉంది, నువ్వు చూడలేదా? అది అది తన రాక్స్, నేను ఓపెన్ చెయ్యను. ఎందుకు మీరిద్దరూ అంటూ అర్థమై ఆగిపోతాడు. సార్కి నువ్వంటే చాలా కోపం, పెళ్ళైన తర్వాత అంతా సెట్ అయిపోతుందేమో అనుకున్నా. మను నిర్లిప్తంగా, లేదు, తను అంత చిన్న ఇన్సిడెంట్ మనసులో పెట్టుకుని నాతో మాట్లాడట్లేదు, కనీసం నా వైపు కూడా చూడట్లేదు, ఇంక నా లైఫ్ ఇంతే.
అమ్మ నాన్నకి తెలిస్తే బాధపడతారు. ఎవరికి చెప్పుకోలేక మనసులో దాచుకోలేక నేను అని బాధతో ఇంకా చెప్పలేక ఆగిపోయింది. నువ్వు నేను గుళ్ళో చూసిన మను కాదు. ఆ మను ఇలా ఏడవదు. అయినా నీకు ఓడిపోవటం ఇష్టం లేదంట, మరి ఇంత తేలికగా ఎలా నీ ఓటమిని ఒప్పుకున్నావు? మరి ఏం చేయను, నేనంటే అసలు గిట్టట్లేదు ఆయనకి. పెళ్లి జరిగితే నువ్వు కూడా అందరి అమ్మాయిలాగా నా లైఫ్ ఇంతే అంటూ మాట్లాడటం నాకు నచ్చలేదు. మను అంటే ఇష్టం లేదు, కానీ సార్కి హనీ అంటే ఇష్టం కదా, అది బయటకు వచ్చేలా చేయి. గలగల పారే సెలయేరు లాంటి నువ్వు నీ దారికి వచ్చిన అడ్డంకులను దాటుకుని ముందుకు సాగాలి, అంతేకాని అక్కడే ఆగిపోకూడదు. మను రవి చేతులు పట్టుకుని thanks అన్నయ్య, ఇప్పుడు చూపిస్తాను ఈ మనోజ్ఞ వేణుగోపాల్ అంటే, సారీ మనోజ్ఞ అభిరామ్ అని నవ్వుతుంది. తన నవ్వుతో జత కలిపి అది అలా ఉండాలి, that is మను. మరి నేను వెళ్ళొస్తా. మను ఆ రోజంతా అందరితో హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. వేణు వాళ్ళు బయలుదేరే టైంకి అభి వస్తాడు. హాయ్ మావయ్య, ఎప్పుడొచ్చారు? పొద్దున్నే వచ్చాం బాబు, ఎలా ఉన్నావు? ఫైన్. సరే వెళ్ళొస్తాం బాబు, బాయ్ మను. అభి ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. మను బెడ్ సరి చేసి వెనక్కి తిరిగేసరికి అభి తల తుడుచుకుంటూ చూడకుండా వచ్చి మనుకి తగులుతాడు. మను బ్యాలెన్స్ చేసుకోలేక మంచం మీద పడుతుంది. తన మీద అభి పడతాడు. ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటారు. అభి ఆ సమయంలో తన కోపం అంతా మర్చిపోతాడు. అలా తన కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. తనకి తెలియకుండా తన చేతులు మను మొహం మీద ఉన్న ముంగురులు సరిచేశాయి. అప్పుడే అభి ఫోన్ మోగుతుంది. వెంటనే తేరుకుని మను మీద నుండి లేచి ఫోన్ మాట్లాడటానికి బాల్కనీలోకి వెళ్తాడు. అందరూ భోజనం చేసి పడుకుంటారు. అభి మంచం మీద కూర్చుని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ మధ్య మధ్యలో మనుని చూస్తూ ఉంటాడు. మను అభికి ఎదురుగా బ్రౌన్ కలర్ నైటీ వేసుకుని సోఫాలో పడుకుని నిద్రపోతుంది. నిద్రలో తన డ్రెస్ కొంచెం పైకి వెళ్తుంది. మనుని అలా చూసిన అభికి గొంతు తడారిపోతుంది. వెంటనే బాటిల్లో వాటర్ మొత్తం గడగడ తాగేస్తాడు. ల్యాప్టాప్ పక్కన పెట్టి లైట్ ఆఫ్ చేసి పడుకుంటాడు. కానీ నిద్ర పట్టదు. మను వైపు చూస్తాడు. కిటికీలో నుండి వెన్నెల వెలుతురు మను పైన పడుతుంటే ఇంకా మెరిసిపోతూ కనిపించింది. అమ్మో, మరీ ఇలా టెంప్ట్ అయిపోతే కష్టం. అది చూడు, నాకు నిద్ర లేకుండా చేసి శుభ్రంగా ఎలా పడుకుందో అని కళ్ళు మూసుకుని పడుకున్నాడు. నిద్ర రాకపోయినా అలాగే ఎప్పటికో నిద్రపోయాడు. మను పొద్దున్నే లేచి ఫ్రెష్ అయ్యి ల్యాండ్లో కూర్చుని కాఫీ తాగుతూ రవి మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తుంటే మనుకి ఒక ఐడియా వస్తుంది. వెంటనే రఘు దగ్గరికి వెళ్ళి, మావయ్య రోజు ఇంట్లో బోర్ కొడుతుంది, నాకు ఆల్రెడీ మన ఆఫీస్లో పెళ్ళికి ముందే జాబ్ వచ్చింది, ట్రైనింగ్ కూడా అయిపోయింది, నేను ఆఫీస్కి వెళ్తాను. నీకు ఆఫీస్కి వెళ్ళాలనిపిస్తే వెళ్ళు, కానీ ఎంప్లాయీగా వెళ్ళాల్సిన కర్మ ఎందుకు తల్లి? నిన్ను కంపెనీ చైర్పర్సన్ని చేస్తాను, దర్జాగా వెళ్ళిరా. వద్దు మావయ్య, ఫస్ట్ నన్ను నేను ప్రూఫ్ చేసుకొనివ్వండి ప్లీజ్.
సరే తల్లి, నీ ఇష్టం. మరి ఆయన ఏమంటారో? అంతలో వసు వచ్చి, నిన్ను ఏమన్నా అంటే వాడి పోస్ట్ వూస్ట్, సరేనా? Thank you అత్తయ్య, ఇప్పుడు చూపిస్తా మను అంటే ఏంటో అని పైకి వెళ్ళి రెడీ అవుతూ ఉంటుంది. అభి కళ్ళు తెరిచి చూసేసరికి మను మోకాళ్ళ వరకే ఉన్న dark baby pink colour floral frock వేసుకుని అద్దం ముందు హెయిర్ సెట్ చేసుకుంటూ ఉంటుంది. అభికి మనుని అలా వెనుక నుండి చూసి షాక్ కొట్టినట్టు అలానే చూస్తూ ఉంటాడు. మనుకి అద్దంలో అభి తనని కళ్ళు అప్పగించి చూడటం కనబడుతుంది, కానీ చూడనట్టే రెడీ అవుతూ ఉంటుంది. అభి మనసులో, ఏంటిది ఇంత పొద్దున్నే ఎక్కడికి రెడీ అవుతోంది, మరీ ఇంత క్యూట్గా రెడీ అయ్యి టెంప్ట్ చేస్తే ఎలా? అభి కూల్, బీ స్ట్రాంగ్ అనుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. మను అభిని ఎలా ఏడిపిస్తుందో, మన అభి పరిస్థితి ఏంటో వినాలి అని అనుకుంటున్నారా? అయితే ఒక చిన్న లైక్ వేసుకోండి, వినేద్దాం. అభి రెడీ అయ్యి కిందికి వస్తాడు. అందరూ టిఫిన్ చేస్తూ ఉంటారు. మను గబగబా తినేసి అత్తయ్య మావయ్య బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంది. అభి మనసులో, ఇది ఎక్కడికి వెళ్తుంది, కనీసం నేను ఇక్కడ ఉన్నాను చెబుదామని కూడా లేదు. అమ్మని అడగనా, వద్దులే, అది ఎక్కడికి వెళ్తే నాకెందుకో అని అనుకుంటూ ఉంటాడు. ఏంటభి ఇందాకటి నుండి చూస్తున్నా తినకుండా ఏదో తెగ ఆలోచిస్తున్నావు? ఏం లేదు మామ్, నాకు టైం అవుతుంది, నేను బయలుదేరుతాను అని ఆఫీస్కి వెళ్తాడు. అభి ఆఫీస్లో, రవి ఎవరిని నా రూమ్లోకి అలో చేయొద్దు, ఏదైనా అర్జెంట్ వర్క్ అయితే తప్ప. ఓకే సార్ అని అంటాడు రవి. ఇక్కడ మన మను బేబీ పింక్ కలర్ ఫ్రాక్లో మెడలో సన్నని చైన్ వేసుకుని హ్యాండ్ బ్యాగ్ తీసుకుని నడిచి వస్తుంటే ఆఫీస్లో మేల్ స్టాఫ్ మొత్తం లేచి నుంచుని మనునే చూస్తూ ఉంటారు. వాళ్ళు రెప్ప వేయడం కూడా మర్చిపోయారు. రవి సడన్గా మనుని ఆఫీస్లో చూసి స్టన్ అవుతాడు. అందరూ మనునే చూస్తూ ఉండిపోతారు. నువ్వేంటి మను ఇక్కడ అని అడుగుతాడు. ఇదిగో నా ఆఫర్ లెటర్, ఈరోజు జాయిన్ అవుతున్నా భయ్యా, ఇంకా చూసుకో మీ బాస్కి ఉంది. అయితే ముందే ఫిక్స్ అయ్యి వచ్చావన్నమాట. హా భయ్యా, నా గురించి ఆఫీస్లో ఎవరికి చెప్పొద్దు, నేను ఇక్కడ మనోజ్ఞ వేణుగోపాల్ మాత్రమే. సరే వెళ్ళి హెచ్ఆర్ని కలిసి జాయినింగ్ లెటర్ ఇవ్వు, తర్వాత వర్క్ అలర్ట్ చేస్తారు. అభి ఫోన్లో మాట్లాడుతూ సీసీటీవీ వంక చూసేసరికి మను హెచ్ఆర్ రూమ్ బయట ఉంటుంది. వెంటనే రవికి ఫోన్ చేసి, రవి ఒకసారి ఫోన్ ఆన్లో పెట్టుకుని హెచ్ఆర్ రూమ్కి వెళ్ళు, ఫోన్ అక్కడ పెట్టి వచ్చే. రవి హెచ్ఆర్ రూమ్లోకి వెళ్ళి పెట్టి వస్తాడు. మను హెచ్ఆర్ రూమ్లోకి వెళ్తుంది. హెచ్ఆర్ మనుని చూసి ఎవరి అమ్మాయి ఇంత అందంగా ఉంది అనుకుంటూ చూస్తూనే ఉంటాడు. Hello, good morning sir, this is Manogna Venugopal. Hi, what can I do for you? This is my joining letter, I want to join today. Okay, you can join now. By the by, నా పేరు శశాంక్, మీరు శశి అని పిలవచ్చు. No formality, let us be friends.
ఓకే, మీరు కూడా నన్ను మను అని పిలవండి. మీరు ఏమి అనుకోకపోతే ఒక మాట చెప్పనా? హా, చెప్పండి. మీరు దివి నుండి దిగి వచ్చిన చందమామలా ఉన్నారు. మీరు నవ్వుతుంటే వెన్నెల కురుస్తున్నట్టుంది. మీ కళ్ళు వెరీ డేంజరస్, ఎవరినైనా మాయ చేస్తాయి. మను నవ్వుతూ కొంచెం సిగ్గుపడుతూ, మీరు నన్ను మరీ ఎక్కువగా పొగుడుతున్నారు. లేదు, చాలా తక్కువ చెప్పాను. Thank you for your compliment అని బయటకు వస్తుంది. సీసీటీవీలో చూస్తూ ఫోన్లో మాటలు వింటున్న అభికి మనుతో శశి అలా మాట్లాడుతుంటే ఒళ్ళంతా కారం రాసినంత మంటగా అనిపించింది. రవి, హనీని నా క్యాబిన్లోకి రమ్మను. హనీ ఎవరు సార్? మనోజ్ని రమ్మను. మనునా? Okay sir. Not Manu, Manogna Abhiram. Okay sir. May I come in sir అని లోపలికి వస్తుంది మను. ఏంటి ఇదంతా? నువ్వు ఆఫీస్లో ఏం చేస్తున్నావు? నేను ఆఫీస్లో వర్క్ చేయడానికి వచ్చాను. ఏం అవసరం లేదు, వెంటనే ఇంటికి వెళ్ళు. వెళ్ళను. ఇదిగోండి మావయ్య గారిచ్చిన లెటర్. నన్ను వద్దంటానికి మీకు రైట్స్ లేవు. హనీ, నాకు కోపం తెప్పించొద్దు. ఇందులో కోపం తెచ్చుకునే విషయం ఏముంది? నేను అందరిలా వర్క్ చేస్తాను. అందరూ నువ్వు ఎలా ఒకటవుతావు? ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు నువ్వు ఈ అభిరామ్కి భార్యవి. అయితే పెళ్లి తర్వాత నీ స్టేటస్ పెరిగింది. అవును, రఘురామ్ గారి కోడలు జాబ్ కోసం వచ్చింది అంటే మావయ్య గారికి మర్యాదగా ఉండదు. అందుకే వేరే కంపెనీలో జాబ్ ట్రై చేయకుండా ఇక్కడికి వచ్చింది. మరి ఇక్కడ మాత్రం ఎందుకు? ఇంట్లో హ్యాపీగా ఉండొచ్చుగా. ఊరికే ఇంట్లో కూర్చుని తినడానికి నాకు ఇష్టం లేదు. అయినా నాకు కొన్ని ఖర్చులు ఉంటాయి, అందుకే నేను జాబ్ చేశాను. ఓ, ఇదిగో నా కార్డ్ తీసుకో, ఎంత కావాలన్నా ఖర్చు పెట్టుకో, నేను అడగను, తీసుకో. మను కోపంగా, ఎవరు పడితే వాళ్ళు ఇచ్చే డబ్బులు నాకు అవసరం లేదు, నువ్వెవరు నాకు ఇవ్వడానికి? అభి ఒక చేత్తో స్పీడ్గా మను చేయి పట్టుకుని దగ్గరికి లాగి రెండో చేత్తో తను వెనక్కి పడకుండా నడుం చుట్టూ చేయి వేసి పట్టుకుని తన కళ్ళలోకి చూస్తాడు. సడన్గా అలా జరిగేసరికి మను కంగారు పడుతుంది. అభికి మనుకి మధ్యలో కొంచెం కూడా గ్యాప్ లేదు. అభి మనుతో, ఏంటో అంటున్నావు కదా, ఇప్పుడు చెప్పు. ఏం లేదు అని తల అడ్డంగా ఊపుతుంది. అయితే నువ్వు జాబ్ చేయాల్సిందే అంటావు. అవును అని తల ఊపుతుంది. సరే, నిన్ను టార్చర్ పెట్టడానికి నువ్వు నా కళ్ళ ముందే ఉంటే మరీ మంచిది, అలాగే కానీ అని సడన్గా వదిలేస్తాడు. మను పడబోతూ ఎలాగో బ్యాలెన్స్ చేసుకుంటుంది. ఛీ, ఈ మనిషి ఇంతే అని తన సీట్లో కూర్చుంటుంది. అభి మనుని సీసీటీవీలో గమనిస్తూ ఉంటాడు. అంతలో అభికి ఒక ఐడియా వచ్చి, hello Kranti solutions, yes sir, నేను Vasudha group of industries M D అభిరామ్ని. మా ఆఫీస్లో వాయిస్ రికార్డర్స్ అరేంజ్ చేయాలి ఇమీడియట్లీ. Okay sir.
మనుకి వర్క్ చెప్పమని యశ్వంత్కి చెప్తాడు రవి. హాయ్, నేను యశ్వంత్. మేము కొత్త ప్రాజెక్ట్ కోసం వర్క్ చేస్తున్నాం. మన టీం మొత్తం ఐదుగురం, నీతో కలిపి. అందరూ ఆఫీస్ కేఫ్లో ఉన్నారు, రా అందరినీ పరిచయం చేస్తా. హలో గైస్, మన కొత్త టీమ్మేట్ మనోజ్ఞ, తను కీర్తి, వినయ్ మన టీం. ఇంకో న్యూ జాయినింగ్ పర్సన్ యాడ్ అవుతారు మన టీంలో, మేబీ టూ are three డేస్లో. అందరూ కాఫీ తాగి ఎవరి సీట్కి వాళ్ళు వెళ్తారు. లంచ్ టైం అవ్వడంతో అందరూ క్యాంటీన్కి వెళ్తారు. అభి వెళ్తూ ఎంప్లాయీస్ మాటల్లో మను పేరు విని ఆగిపోతాడు. వాళ్ళు అభిని గమనించకుండా మాట్లాడుతూ ఉంటారు. మామా, కొత్తగా జాయిన్ అయ్యిందట, మనోజ్ఞ పేరు, అసలు ఫిగర్ ఉంది సూపర్, చూస్తుంటే పిచ్చెక్కిచ్చేస్తోంది. హా మామా, అందరూ తన గురించే మాట్లాడుకుంటున్నారు, చాలా బాగుంది. తను రోజు వస్తే మనం ఆఫీస్లో వర్క్ చేసినట్టే. తనని చూస్తూ తనని అలా చూస్తూ జీవితాంతం ఉండిపోవచ్చు, ఇంకేం అవసరం లేదు. She killing. అభికి అందరూ అలా మను గురించి మాట్లాడుతుంటే కోపం వస్తుంది. అభి మను క్యాబిన్ దగ్గరికి వచ్చి మను చెయ్యి పట్టుకుని ఆఫీస్లో తన రెస్ట్ రూమ్లోకి తీసుకెళ్తాడు. మను ఎవరైనా చూస్తారేమో అని టెన్షన్గా, వదలండి సార్ ప్లీజ్, ఎవరైనా చూస్తారు. రా వచ్చి లంచ్ పెట్టు. నేను ఆఫీస్లో ఎంప్లాయీని, ప్యూన్ని కాదు. ప్యూన్వి కాదు, కానీ నా పెళ్ళానివి కదా. కాదు, I am single, నేను వెళ్తున్నాను. డోర్ ఎంత ఓపెన్ చేసినా రాదు, అది రాదు, నేను చెప్పినట్టు నువ్వు చేయాల్సిందే. ఏంటిది, ఇంట్లో అసలు నా మొహం కూడా చూడడు, ఇక్కడేమో ఇలా బిహేవ్ చేస్తున్నాడు అనుకుంటూ పెడుతుంది. నువ్వు కూడా తిను. వద్దు, క్యాంటీన్లో తింటాను. ఇది ఇంటి దగ్గర నుండి ఇద్దరికి పంపించారు, రోజు లంచ్ ఇక్కడే తిను. అండ్ వన్ మోర్, రేపటి నుంచి ఇలాంటి షార్ట్ డ్రెస్సెస్ వేసుకుంటే ఊరుకోను. నేనేం వేసుకుంటే మీకెందుకు, నా డ్రెస్ నా ఇష్టం. No argue, do what I say. Why should I? Because నేను నీకు హస్బెండ్ని. నిజమా? ఎప్పటి నుండి మీకు అలా అనిపిస్తోంది? Honey, don't be silly. Lunch అవ్వగానే కార్తో డ్రైవర్ రెడీగా ఉన్నాడు, ఇంటికి వెళ్ళు. నో నో, నేనే నిన్ను డ్రాప్ చేస్తా, రెడీగా ఉండు అని వెళ్ళిపోతాడు. ఏంటో ఈయన, నాకు అర్థం కాడు అని తిని అభితో పాటు ఇంటికి వెళ్తుంది. మను కింద రఘురాం వసుధలతో సెటిల్ అవుతుంది. అభి కొంచెం అనీజీగా ఉంది అని పడుకుంటాడు. Manu sky blue plain sari కట్టుకుని లూజ్ హెయిర్తో బాల్కనీలో నుంచుని ఉంటుంది. అభి కళ్ళు తెరిచేసరికి తన వైపే ప్రేమగా చూస్తూ ఉంటుంది. అభి తన కళ్ళలోకి చూస్తూ తన దగ్గరకు వెళ్ళి చెవిలో, నువ్వు చాలా ముద్దొస్తున్నావు తెలుసా? నిజంగానా? చాలా చాలా ముద్దొస్తున్నావు. I can't control. ఎవరు కంట్రోల్ చేసుకోమన్నారు? ముద్దొస్తే పెట్టుకోండి. అభి వెంటనే మను నడుముని చేతులతో పట్టుకుని దగ్గరికి తీసుకుని గాలి కూడా మధ్యకి రానంత గట్టిగా కౌగిలించుకుని అదురుతున్న మను పెదవులను తన పెదవులతో బంధిస్తాడు. అలా ఎంత సమయం గడిచిందో ఇద్దరికి తెలియలేదు. ఇంతలో అభి అభి అన్న వాళ్ళ అమ్మ పిలుపుతో తేరుకుని కంగారుగా చూస్తాడు. బెడ్పై నుంచి కంగారుగా లెగిసిన అభికి కొంచెం సేపు మనుకి ముద్దు పెట్టడం నిజమా కల అర్థం కాదు. ఏంటభి, ఎందుకు అలా పిచ్చి చూపులు చూస్తున్నావు? ఏమైంది నాన్న?
ఓ ఇదంతా కల అనుకుని, ఏం లేదు మామ్, నేను ఫ్రెష్ అయ్యి వస్తా. అభి బాత్రూంలో షవర్ ఆన్ చేసి అలాగే దాని కింద నిలబడి, ఏమైంది నాకు, ఎందుకు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి అని నువ్వు నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నావు. నాకే తెలియకుండా నేను నీ మాయలో పడిపోతున్నా. ఇంత స్ట్రాంగ్ యాటిట్యూడ్ ఉన్న నాకే ఇంత కష్టంగా ఉంటే ఆఫీస్లో ఉన్న వాళ్ళు అలా అనుకోవడం కరెక్టే. బీ స్ట్రాంగ్ అభి, తనకు నువ్వు బెండ్ అవ్వకూడదు, తన గురించి ఇంకా పట్టించుకోకుండా ఉండాలి అని రెడీ అయ్యి బయటకు వెళ్తాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఆఫీస్లో ఇంట్లో కూడా మనుతో నార్మల్గా ఉంటున్నాడు అభి. హాయ్, నేను మహిత్, న్యూ జాయినింగ్, మీ టీంలో ఉండమని చెప్పారు. హాయ్, నా పేరు వినయ్, రా కూర్చో, వర్క్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. లంచ్ టైం అవుతుంది, రా మన టీం మొత్తాన్ని చూపిస్తా. అందరూ ఇప్పుడు క్యాంటీన్లో ఉంటారు. Wow my goodness, my angel, నువ్విక్కడా అని ఎగ్జైట్ అయ్యి మనుని లైట్గా హగ్ చేసుకుంటాడు. మను నవ్వుతూ, హాయ్ మహి, నేను ఇక్కడే జాబ్ చేస్తున్నా. మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా? హా, మేమిద్దరం సేమ్ క్లాస్. సరేరా లంచ్ చేద్దాం. ప్రాజెక్ట్ డాక్యుమెంట్స్లో ఇన్ని మిస్టేక్స్ ఏం చేస్తున్నారంతా అని బాగా అరిచి పేపర్ వెయిట్ తీసుకుని మిర్రర్ పగలగొడతాడు. అందరూ భయంతో బిగుసుకుపోతారు. రవి, సార్కి ఏమైంది, మరీ ఇంత కోపంగా ఉన్నారు? భయ్యా, నువ్వు ఒకసారి లోపలికి వెళ్ళి చూసిరా, ఆయనకి దెబ్బ ఏమైనా తగిలిందేమో. నేను ఇప్పుడు వెళ్తే నా పని అవుట్. మను, ఒకసారి నువ్వే వెళ్ళి చూడు లోపల ఏమైందో. భయ్యా నేనా? అమ్మో నా వల్ల కాదు, ప్లీజ్ తప్పదు, మేము ఎవరైనా వెళ్తే ఇంకేమైనా ఉందా? మను లోపలికి వెళ్ళి చూసేసరికి చైర్లో కళ్ళు మూసుకొని పడుకుని ఉంటాడు. ఏం చెయ్యాలో తెలియక అలాగే నిలబడి ఉంటుంది. ఏంటి సైలెంట్గా నుంచున్నావు, ఎందుకు వచ్చావు? మను షాక్ అవుతుంది. కళ్ళు మూసుకొని తెరవకుండా వచ్చింది తనే అని ఎలా తెలిసింది అని కళ్ళు తెరిచి మనుని చూస్తూ, ఎందుకు అంత షాక్ అవుతున్నావు? నిద్రలో ఉన్నా సరే నువ్వు వస్తే నాకు తెలిసిపోతుంది అంతే. కోపం వచ్చిన ప్రతిసారి ఏదో ఒకటి పగలగొట్టాల్సిందేనా? నాకు దెబ్బ తగలేదులే, నేనేం అందుకు రాలేదు. మరెందుకు వచ్చావో? పాపం మీ చేతిలో ఏమేమి పగిలిపోయాయో చూద్దామని వచ్చా. ఇంక నేను వెళ్తాను. వెళ్ళు, ఉండమని ఎవరు చెప్పట్లేదు. మను తిరిగి తన సీట్లోకి వెళ్తుంది. అభి మను ఏం చేస్తుందో గమనిస్తూ ఉంటాడు. మను ఏమైందే, లోపలికి వెళ్ళావుగా? మను నవ్వుతూ, ఆయనకి దెబ్బలేమీ తగల్లేదు. నీకు సారంటే ఇష్టమా? అదేంటి భయ్యా అలా అడిగావు, భర్త అంటే ఇష్టం లేకుండా ఎలా ఉంటుంది? కానీ నిన్ను ఆయన భార్యగా చూడట్లేదు కదా. తనకి నేనంటే ఇష్టమే, అది నాకు పెళ్లి రోజు అర్థమైంది. కొంచెం ఈగో ఎక్కువ, అందుకే నా మీద ప్రేమ చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు కూడా కళ్ళు తెరవకుండానే వచ్చింది నేనే అని చెప్పేశారు తెలుసా? ఓ మంచిది, మరి నిన్ను ఏమనలేదా? లేదు. ఎందుకు అలా అడిగారు?
సార్కి కోపం వస్తే ఎదుట పడిన అందరినీ వాయిస్తారు, మరి నిన్నెలా వదిలేశారో. రూమ్లో అభి, హనీ చెప్పేది నిజమేనా? అలా కళ్ళు మూసుకుని కూడా తన రాకని ఎలా చెప్పగలిగాను? నేను తనని ఇష్టపడుతున్నానా? ఏమో, తను నా పక్కన ఉంటే నా గుండె చప్పుడు నాకే వినపడేంత వేగంగా కొట్టుకుంటుంది. తను కనబడకపోతే నిమిషం కూడా యుగంలా ఉంది. తన కళ్ళలోకి చూస్తే నన్ను నేను మర్చిపోతున్నా. తనని ఎవరైనా ముట్టుకుంటే విపరీతమైన కోపం. తను నా సొంతం, నాకు మాత్రమే. నేనే తను, తనే నేను. Yes, I love her. నీకు త్వరలోనే చెప్తా my dear honey darling అనుకుంటాడు. కొత్త ప్రాజెక్ట్ పనులతో అందరూ బిజీ బిజీగా ఉన్నారు. రోజు మను స్టార్ట్ అవ్వగానే అభి కూడా స్టార్ట్ అయ్యి మనుని ఫాలో అవుతూ మను సేఫ్గా ఇంట్లోకి వెళ్తేనే ఇంటికి వస్తాడు. మహి మను ఒకే ప్రాజెక్ట్ కొత్త కావడం వల్ల ఎక్కువగా ఇద్దరు కలిసి ఒకే చోట వర్క్ చేస్తున్నారు. వాళ్ళని అలా చూస్తే అభికి చాలా అనీజీగా ఉంది. మను, టైం చూడు, ఇప్పటికే లేట్ అయింది, రా వెళ్దాం. వన్ మినిట్ మహి, వస్తున్నా. ఓ గాడ్, నా స్కూటీ టైర్ పంచర్ అయింది, ఇప్పుడు ఎలా? ఏం పర్లేదు, నేను డ్రాప్ చేస్తా పదా. సరే అంటూ ఇద్దరు కలిసి వెళ్తారు. కొంచెం దూరం వెళ్ళాక హే స్టాప్ స్టాప్ అంటుంది మను. ఏమైంది మను? పానీపూరి తిని చాలా రోజులైంది. పానీపూరి తిన్నాక మహి, అబ్బా నీకు ఈ పానీపూరి పిచ్చి తింగరి పనులు ఇంకా పోలేదు, చూడు ఎలా తిన్నావో. చాలే ఆపు, నువ్వేదో తక్కువ ఏంటి? నేనేం చేశాను? నేనే కదా మన కాలేజీ మొత్తానికి గుడ్ బాయ్ని. రెండు చేతులు నడుము మీద పెట్టుకుని, అవునా, అందుకే మరి మన కాలేజీలో అందరూ అదే చెప్పుకుంటున్నారు. ఏంటి నీ పోజ్? నేను చెప్పింది నిజమే కదా? మహి వీపు మీద రెండు పీకి, ఈ ఓవర్ యాక్టింగ్ ఆపితే మంచిది, నీ వేషాలు నాకు తెలియనట్టు. రెండు చేతులతో దండం పెట్టి, అమ్మ తల్లి బుద్ధి తక్కువ అయ్యి అన్నాను పద. మనుని ఇంటి దగ్గర దింపేస్తాడు. మను ఇంట్లోకి వెళ్తుంది. లోపల వేణు టీవీ చూస్తూ ఉంటాడు. మనుని చూసి, ఉషా చూడు ఎవరొచ్చారో, మన బంగారు తల్లి వచ్చింది, రా తల్లి దా కూర్చో. మను ఒకదానివే వచ్చావా? అల్లుడు గారు రాలేదా? ఆయనకి ఆఫీస్లో వర్క్ అవ్వలేదు, నేనొక్కదాన్నే వచ్చా. అబ్బా ఉషా, ముందు కాఫీ తీసుకురా, దాన్ని ప్రశ్నలు వేసి విసిగించకు. వెళ్ళు, ఇంకా నుంచున్నావెందుకు? డాడీ చెప్పారుగా. ఆ నీకు బాగా ఎక్కువయిందే. ఇంకేంటి తల్లి సంగతులు? కాఫీ తాగుతూ, ఏమీ లేదు డాడీ, కొత్త ప్రాజెక్ట్ ఫుల్ బిజీ. నువ్వు లేక ఇల్లే బోసిపోయినట్టుంది తల్లి. నేను కూడా మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నా, అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చేయాలనిపిస్తుంది అని వాళ్ళ నాన్న ఒళ్ళో తల పెట్టి పడుకుని కబుర్లు చెప్తుంది. ఇక్కడ అభి, మామ్ కాఫీ తీసుకురా. అవును మను ఎదురా? వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది, వచ్చేస్తుందిలే. ఇక్కడ ఉషా అన్నం కలిపి నోట్లో పెడుతుంటే తింటూ ఉంటే బాగా పొరపోతుంది మనుకి. మీ ఆయన తలుచుకుంటున్నాడేమో. మను నవ్వి ఫోన్ తీసి ఇంటికి కాల్ చేసి వాళ్ళ అత్తయ్యతో రెండు రోజులు ఇక్కడే ఉంటాను అని చెప్తుంది. అభి రూమ్లో కూర్చుని వర్క్ చేసుకుంటూ, నైట్ చాలాసేపు అయింది, ఏంటి ఇంకా రాలేదు హనీ అనుకుంటాడు. అభి రా భోజనం చేద్దాం. మామ్ హనీ రాలేదు ఇంకా. నవ్వుతూ, తను రాదు, రెండు రోజులు అక్కడే ఉంటుందట.
సైలెంట్గా వెళ్ళి భోజనం చేసి కార్ తీసుకుని మను దగ్గరికి బయలుదేరుతాడు. మను అన్నం తిని హాల్లో సోఫాలో వాళ్ళ అమ్మ నాన్నకి కబుర్లు చెప్తూ అలాగే నిద్రపోతుంది. అభి రా బాబు రా, ఎలా ఉన్నావు బాబు? బాగున్నాను మావయ్య, మీరెలా ఉన్నారు? బాగున్నాం అభి. భోజనం చేసావా అభి? హా, ఇప్పుడే తిన్నాను. హనీ తిందా? అప్పుడే నిద్రపోయింది. తినేసి కబుర్లు చెప్తూ ఇప్పుడే పడుకుంది. ఉండు లేపుతాను. వద్దతయ్యా, బాగా అలసిపోయింది, పడుకోనివ్వండి. సరే నేను వస్తాను. ఇక ఇప్పుడేం వెళ్తావా అభి, నువ్వు కూడా ఈ నైట్ ఉండు, రేపు పొద్దున్నే వెళ్ళొచ్చు. సరే మావయ్య. మను మను. అంతలో అభి వాళ్ళని లేపొద్దు అని చెప్పి మనుని ఎత్తుకుని బెడ్రూమ్లోకి తీసుకెళ్తాడు. బెడ్ మీద మను పక్కనే పడుకుని తనని చూస్తూ ఉంటాడు. నిద్రలో అభికి ఏదో జరిగినట్టు పీడకల రావడంతో నిద్రలోనే మను చాలా భయపడి అభి అభి నీకేం కాదభి అంటూ కలవరిస్తుంది. అభి మనుని దగ్గరికి తీసుకుని, హనీ భయపడకు, నేను ఇక్కడే నీ దగ్గరే ఉన్నా చూడు, నాకేం కాలేదు. అభి అభి అది తను కూల్, ఏం లేదు, నువ్వు పడుకో, కళ్ళు మూసుకో. మను అభి గుండెలపై పడుకుని హాయిగా నిద్రపోతుంది. అభి కూడా తనని చూస్తూ పడుకుని నిద్రపోతాడు. ఇద్దరూ ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమని చెప్పుకుంటారా లేదో, ఏం చేయబోతున్నారో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.